జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of voices. చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా నా భూతో నా భవిష్యత్ అంటూ వైశ్యుల ఆత్మగౌరవానికి విలువనిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆర్యవైశ్యుల విలవేలిపోయినటువంటి శ్రీ వాసవి మాత గారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా లాంఛనాలతోటి నిర్వహించింది వైభవంగా. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ విదయనాడు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేక విశేష పూజలు నిర్వహిస్తారు వైశ్యులు. వైశ్యుల కులాచారాన్ని, వైశ్యుల ధర్మాన్ని కాపాడటానికి తనకు తానుగా ఆత్మార్పణ చేసుకున్నటువంటి వాసవి మాత యొక్క ఆత్మార్పణాన్ని స్మరించుకుంటూ ఆమె ఆ దైవాంశ సంభూతులుగా అవతరించిన వేళ విషయాన్ని వైశ్యులు చాలా గొప్పగా వైభవంగా నిర్వహించుకుంటారు. ఎందుకంటే సాక్షాత్కరించినటువంటి అమ్మవారుగా భావిస్తారు. అంటే ఆ వైశ్యుల కోసం ఆత్మార్పణ చేసినటువంటి వాసవి మాత అప్పుడు ఆ వైశ్యులకు, ప్రపంచానికి ఆమె యొక్క అమ్మవారి స్వరూపాన్ని సాక్షాత్కరించి చూపించింది అందరికీ. అమ్మవారుగా అవతరించినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకున్న వైశ్యులంతా కూడా ఆ రోజు విశేష పూజలు జరుపుకుంటారు. ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా లాంఛనాలతో చేయడం అనే నిర్ణయాన్ని ఆర్యవైశ్యులు ఎంతో స్వాగతిస్తున్నారే కాదు, చాలా సంతోషపడుతున్నారు. ఈరోజు జనవరి 31 మాఘశుద్ధ విదయనాడు అమ్మవారు అనేటువంటి స్వయంగా వెలిచినటువంటి పెనుగొండ క్షేత్రంలో వాసవి మాత యొక్క దేవాలయంలో అధికారిక పూర్వకంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ లాంఛనాలతోటి పట్టు వస్త్రాలని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. ఈ మహత్తరమైన నిర్ణయం తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు యావత్తు వైశ్యులంతా కూడా సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, కృపా కటాక్షం కలగాలని మన వైశ్యులంతా కూడా ఏకకంఠంతో కోరుకుంటున్నారు.
పైకి పెట్టేసావా? పైకి.
2600 ఏళ్ల క్రితం ఈ తల్లి చరిత్ర అందరం కూడా ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఆ చరిత్ర తెలిస్తే మనం కూడా త్యాగాలకు ఏ విధంగా విలువిస్తామో అర్థం అవుతుంది. ఇక్కడే మీరు చూస్తే 2600 సంవత్సరాల కంటే ముందు పెనుగొండ పాలకులు ఆర్య వైశ్యులైన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతులకి పుట్టిన కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి. ఆ తల్లిని చూస్తే భగవంతుడు ఆశీస్సులతో పుట్టినటువంటి తల్లి కలియుగ దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేవుణ్ణి చూసినప్పుడు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారమే ఆమె ఇక్కడ పుట్టింది. పుట్టడమే కాదు, గుణవంతురాలు, తెలివైనది, సమాజం పట్ల అత్యంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా పుట్టుకతోనే లక్షణాలతో పుట్టి ఆవిడ పెరిగే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఆడబిడ్డ ఆ రోజుట్లోనే రాజమహేంద్రవరాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడని రాజు పక్కనే పరిపాలించేవాడు. ఈవిడ గుణగణాలు తెలుసుకుని ఆయన ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలని వాళ్ళ తండ్రితో సంప్రదించే పరిస్థితికి వస్తారు. కానీ ఆ రోజు చూస్తే 714 మంది గోత్రీకులు కుసుమ శ్రేష్ఠి దీనిపైన అడగ్గా వాళ్లకు సంబంధించిన వ్యక్తులు 102 మంది గోత్రీకులు అంగీకరించలేదు. ఆవిడకి కూడా ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఆవిడ పెళ్లికి నిరాకరించింది. దానిపైన ఆ రోజుట్లోనే మనం చూసాం, ఎవరైతే విష్ణువర్ధనుడు ఆగ్రహం చెంది నాలాంటి వాణ్ణి కాదంటారని ఎక్కువ ఆగ్రహాన్ని పెంచుకుని ఏం చేయాలో చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క తల్లికి ఇది అధర్మం అని తెలుసు, న్యాయం పైన నిలబడాలని తెలుసు. కానీ అదే సమయంలో సాంప్రదాయానికి కట్టుబడి తన వల్ల రక్తపాతం జరగకూడదని వాసవి దేవి అగ్ని ప్రవేశం చేశారు. శాంతిని కాపాడాలని ఆత్మ బలిదానం చేశారంటే అది తల్లి చూపించిన చొరవ. 2600 సంవత్సరాల కంటే ముందు ఆవిడతో 102 మంది గోత్రీకులు కూడా ఆత్మార్పణ చేశారు. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజుట్లోనే యుద్ధాలు జరిగేటివి, రక్తపాతం చిందించేవాళ్లు. కానీ ఒకే నిర్ణయం చేసి నా వల్ల సమాజానికి ఎక్కడ కూడా హింస రాకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ఆ దేవి ఆ రోజు ఆత్మార్పణ చేసే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మీరు చూస్తే మహిషాసుర మర్దిని ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవి దేవి దర్శనమిస్తే అక్కడి నుంచి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంగా అమ్మవారిని ఆర్యవైశ్యులు దేవతగా కొలిసే పరిస్థితికి వచ్చారు. సమాజంలో కష్టపడి పని చేసేవారు, తెలివితేటలతో పనిచేసేవారు ఆర్యవైశ్యులు.
నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తారు. తెల్లవారు నుంచి సాయంత్రం వరకు దీక్షగా పనిచేస్తారు. అదే సమయంలో సంపాదించిన డబ్బులు కొంత డబ్బులు ఏదైతే ప్రజల సేవకు ఖర్చు పెట్టే ఏకైక కులం ఆర్య వైశ్యులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, వాళ్ళ బ్లడ్లోనే వచ్చింది, వారసత్వంగా వచ్చింది. ఎక్కడ అవినీతి చేయరు, అవినీతి చేయాలని ధ్యాస లేదు, కష్టపడి సంపాదిస్తారు. అందులో వాళ్లకు తోచిన విధంగా దాన కార్యక్రమాల కోసం, ధర్మ కార్యక్రమాల కోసం వెచ్చించే వ్యక్తులు ఆర్య వైశ్యులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు చిరు వ్యాపారాలకే పరిమితం అయ్యారు. ఎక్కడన్నా కిళ్ళీ కొట్టు ఉంటే ఆ కిళ్ళీ కొట్టు ఆర్య వైశ్యులు తప్ప వేరే వాళ్ళది కాదు. ఇది ఇవన్నీ కూడా అన్ని కొట్లు వేరే ఉండేటివి. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఆ కిరాణా కొట్లు కూడా వేరే వాళ్ళు పెట్టేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మల్టీ ఛానల్స్ వస్తున్నాయి, మార్ట్లు వచ్చేస్తున్నాయి, షాపింగ్ మాల్స్ వస్తున్నాయి, అనేక ఇది వచ్చాయి. కానీ ఎన్నోసార్లు చెప్పాను, అందుకే ఆర్య వైశ్యుల కోసం ఒక కార్పొరేషన్ పెట్టి మీ తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని కూడా వ్యాపారస్తులుగా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు